Hi అండి, welcome to my channel. It's me Sowmya David. ఇవాళ చాలా స్పెషల్ వీడియో అండి. మా అక్కకి శ్రీమంతం జరిగింది. వీడియో ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Stay tune.
పెదవులు ప్రకటించును కృతజ్ఞతాస్తుతులతోడ నీ ప్రేమను నే వివరింతును విమోచక. కృతజ్ఞతాస్తుతులతోడ నీ ప్రేమను. పరిశుద్ధమైన మీరు భూమి మీద బహుగా ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపి విస్తరించండి, భూమిని నింపండి, భూమి మీద మీరు ఫలించండి అని ఆనాడు ఇచ్చిన వాగ్దానం ఈ బిడ్డల పట్ల మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తూ ప్రభా తీసుకుని వచ్చిన ఈ ఫలములు నాయన ఆనాడు కనాను దేశంలోనికి ఇశ్రాయేలు నడిపించి మీకు మంచి ఫలములు ఇస్తానని చెప్పారు ప్రభా. మీరు బహుగా ఫలించండి అని మీరు చెప్పారు. మరి పరలోక సంబంధమైన ఫలములు కూడా ఉన్నాయి. ఆ ఫలములలో నీ బిడ్డలు గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో నాయన నీ బిడ్డలు ఆ ఫలాలతో నింపబడి ఇచ్చిన ఈ ఫలాన్ని నీ కొరకు నాయన చేసి నాయన నీ కొరకు సాక్షిగా నిలబెట్టే తల్లిదండ్రులుగాను దేవా మరి పుట్టబోయే బిడ్డ కొరకు నాయన ప్రార్థిస్తుండగా ప్రభా నీకు ఫలించేటటువంటి కుమారుడుగాను కుమార్తెగాను మీరు నిలబెట్టి ఆశీర్వదించి గొప్ప కార్యం చేయమని ఈ ఫలములను ప్రభా నాయన బిడ్డలు నాయన తినిపిస్తుండగా మీ సహాయం నడిపింపు దయచేసి ఇంతవరకు చేసిన మేలులన్నింటిని బట్టి వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఫలములు ఏ విధంగా మీరు ఇచ్చారో అదే విధంగా ఈ బిడ్డలు ఫలించి అభివృద్ధి ఉన్నట్లుగా సహాయం చేయమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
నీ ఆశీర్వాదము పొందిన కుటుంబం నీ సన్నిధిలోనే నిత్యము స్థిరపరచుము.
నీ చిత్తము నెరవేర్చుటయే నా జీవితం, నీ పాదముల చెంత చేసేద అంకితము.
దీవించుము దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించుము దేవా మా పిల్లలను, నీ దీవెన తరతరములకుండును.
ఎన్నికలేని నన్ను హెచ్చించితివి,
దీనుడనైనా నన్ను దీవించితివి,
నీ చేతి నీడలో నన్ను ఉంచితివి.
నీ రక్షణలో నన్ను కాపాడితివి. నీ అనురాగము ఎంతో గొప్పది, నీ సంకల్పము ఎంతో గొప్పది, నీ అనురాగము ఎంతో గొప్పది, నీ సంకల్పము ఎంతో గొప్పది. దీవించుము దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించుము దేవా మా పిల్లలను, నీ దీవెన తరతరములకుండును. నీ స్వరము వినే సమూయేలులా
హన్నావలె నీ కొరకు పెంచాలయ్యా,
నీ శిక్షణలో నీ బోధలో
కడవరకు వారిని ఉంచాలయ్యా.
నిన్నే ఆరాధించెదను దావీదులా, నిన్నే ప్రకటించెదను పౌలులా నిన్నే ఆరాధించెదరు, దావీదులా నిన్నే ప్రకటించెదరు పౌలులా. దీవించు దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించు దేవా మా పిల్లలను, నీ దీవెన తరతరములకుండును. దీవించు దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించు దేవా మా బిడ్డలను, నీ దీవెన తరతరములకుండును.
ఫైనలీ సక్సెస్ఫుల్లీ శ్రీమంతం వేడుకలు కంప్లీట్ అయిపోయాయండి. Thank you so much for watching this video and see you in next video. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much. Bye bye.